హలో!
కృష్ణ కృష్ణారెడ్డి గారు కరెక్షన్లో ఉన్నారా?
ఆ! చెప్పండి.
ఆ, అది తెలిసిందా న్యూస్ ఇది?
ఏదండి? ఏదండి?
ఇంక ప్రతి ఎమ్మెల్యే కూడా ఆటోమేటిక్గా కోర్టుకి, సుప్రీంకోర్టుకి వెళ్ళడానికి రెడీ అయిపోతున్నారండి.
అదే అదే వీడియోలు వస్తున్నాయి అదేనండి?
ఏ, ఆ, మీడియాలోనే ప్లస్ మళ్ళీ మెజార్టీలు, అంత మెజార్టీలు వస్తుంతోనే అందరికీ అనుమానం వచ్చేసిందండి. అంటే కేతిరెడ్డి ఉన్న ఉన్నాడు కదండి ఎమ్మెల్యే కేతిరెడ్డి, ఆడి మీద ఆపోజిట్ బీజేపీ క్యాండిడేట్ పెట్టారటండి.
మా ఆ! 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 ఆయ్.
ఆడు రెండు నెలల క్రితం ఇక్కడ తీసుకొచ్చారటండి ఆయనకి. ఆడికి అలా జనం కూడా ఎవరో తెలదటండి. ఆడికి ఏకంగా యాభై వేలు అంత మెజార్టీ వచ్చేయిందటండి.
ఆ! అదే అంటున్నాడు. రె ఆ! రెండు నెలల కిందటొచ్చాడు. నేనేమో ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను అంటున్నాడు. అదేనండి?
ఆ, అదొకటేనండి.
ఆ!
ఇంకా ప్రతి ఒక్కటి కూడా ఇరవై వేల నుంచి లక్ష అండి. లోకేష్ గడికి తొంభై రెండు అండి.
ఆహా!
వీళ్ళు ఏం చేశారంటే అండి, వీళ్ళు ఎక్కడ దొరికారంటే అండి, వీడి మీద కోపంతో ఈయన్ని ఏ చేయాలనుకున్నారు తప్పించి ఓడించినా సరిపోను, ఏ ముప్పై సీట్లు నలభై సీట్లు వచ్చేలా చేశారనుకోండి జనానికి అనుమానం రాదు.
ఆ! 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 ఆ!
కానీ ఎప్పుడైతే పదకొండు వచ్చిందో జనాలు ఆడవాళ్ళు అందరూ ఇదేదో జరిగింది వాళ్ళే అంటున్నారండి, మగవాళ్ళ కన్నానే అంత తక్కువ రావు అంత తక్కువ రావు అని టాక్.
ఆ! మీకు మీ మీకెలా తెలిసింది న్యూసు?
నేను ఆల్రెడీ చిన్నబాబు ఫోన్ చేశానండి. నేను మామూలుగా అందరికీ ఫోన్ చేస్తుంటాను కదండి, అన్న ఎమ్మెల్యేల మనుషులు మనకు తెలుసే కదండి.
అవునండి. అవును.
అనప అనపర్తి ఫోన్ చేశానండి.
ఆయ్.
ఏ, మళ్ళీ నెక్స్ట్ టైం మండపేట ఫోన్ చేశానండి.
ఆయ్.
ఇవన్నీ టాకలు అలా కనుక్కుంటాం కదండి. అంటే అంత తక్కువ
మొ మొత్తం ఇప్పుడు అందరు ఎమ్మెల్యేలు సుప్రీం కోర్ట్‌కెళ్తున్నారా?
అందరంటే అండి ఎవరికైనా ఒకరు మొదలెట్టారు అనుకోండి, ప్రతి ఒక్కరు బయలుదేరతారండి.
హ్మ్. హ్మ్. మన చంద్రశేఖర్ రెడ్డి గారు ఎళ్తారేమో. ఆయనది యా యాభై వేలు వచ్చింది కదా! అవతలోడికి మెజారిటీ.
ఆ, ఇంకా అంతే కదండి. అంటే ఏంటంటే ఇంత దారుణం అంటే జనసేన ఇరవై ఒకటి ఇరవై ఒకటి నగ్గేస్తాం, బీజేపీ ఎనిమిది నగ్గేస్తాం, జనాలకి ఇది ఏదో జరిగిందని చెప్పి అనుమానం వచ్చేసిందండి.
హ్మ్. ఆ! వచ్చేసిందండి?
అదండి.
ఆహా!
దాన్ని బట్టి ఏం అవుతుందండి, ఈడే పాలిస్తాడు కానీ జనం దృష్టిలో ఎదవైపోతాడు అంతే.
ఆ!
అంతే కదండి. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు గట్రా ఏం జరగవండి, మళ్ళీ ఈడే ఉంటాడండి.
ఆ! ఆ! ఆ!
కానీ ఏంటంటే సింపతి మనోడికి వస్తుందండి, ఈ ఎదవని ముద్ర ఆడికడిపోతుందండి.
ఆ!
అంటే జనాలు ఏంటంటే అండి, మేము అంత దారుణంగా వేయలేదు, ఓడించినా కేసీఆరేమో తప్పించండి, మరీ బతికి డిపాజిట్ రాకుండా వేయలేదా అన్న టాక్ అండి అందరూ కూడా మ్యాక్సిమం.
ఆ! అంతే కదా! ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ పార్టీలో ఒక్కొక్కడు డెబ్బై వేలు, ఎనభై వేలు, అరవై వేలు మెజారిటీలు చూపిస్తున్నారు.
అదే మరి అదే కదా ఇప్పుడు అక్కడే వచ్చేది వాళ్ళకి.
ఆ!
ఇప్పుడు ఏదైనా
ఇప్పుడు ఏది మా రూరల్‌లో కూడా డెబ్బై వేలు మెజారిటీ గ్లాసు.
ఇంక ఎవరున్నా అంతేండి.
<chuckles> ఆ!
ఇంకా ఇప్పుడు ఆడే యాభై వేలు అరవై వేలు వస్తాడు అనుకున్న పోనీ ఆడు హీరో కాబట్టి ఏదో వచ్చినా ఒక అందం అనుకుంటారు.
వచ్చిందనుకోవచ్చు. పోనీ అనుకోవచ్చు.
ఈ- అలా కాదు, ఆడికన్నా నానాజీకి ఎక్కువ వచ్చింది డెబ్బై రెండు వేలు ఆడికి.
ఆ! ఆ! ఏ జ
ఎలా ఉందండి అక్కడ లైన్లో ఎలా ఉందంటే నాకు
ఆ! ఇంత అంతే అండి. అందరూ ఇలాగే అంటున్నారు. <clears throat> ఇంత ఎక్స్‌పెక్ట్ చేయలేదండి.
ఊరు. ఉమ్.
హ్మ్. కొంచెం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్‌లో కొంచెం వ్యతిరేకించిన మాట వాస్తవమే గాని, మంచి మంచి చేశాడు కదా!
కానీ ఎంత దారుణం కాదండి.
ఇంతలా ఉండదంటున్నారు.
ఉమ్. అదే చూద్దామండి ఏం జరుగుద్దో.
అలాగుందండి.
నేను జాగ్రత్త అండి.
ఇక్కడైతే వి విజయవాడ అంతా కూడా ఫ్లెక్స్‌లయితే బా పెట్టేశారు. చంద్రబాబు నాయుడు గట.
పెట్టేస్తారండి ఏమంటే మరి వచ్చారు కదండి.
<chuckles>
ఆ, ఇంకంతే కదండి, ఎవరైనా అంతే అండి. ఇంకా
అంతే అండి. అంతే. ఆ! సరేనండి.
ఎలా ఉందండి వర్షం ఉందండి అక్కడ?
చూద్దాం. లేదండి లేదు.
ఆ, ఇక్కడ వర్షం ఉంది కాకినాడ.
వర్షం వస్తుంది. మీరు కాకినాడలో ఉన్నారా?
ఆ, అవునండి.
కానీ ఇదేదైనా అవుతే అప్‌డేట్ ఇవ్వండి. ఇది కేసులేయడం అది మన చంద్రశేఖర్ రెడ్డి గారైతే ఎళ్తారేమో అయితే నాకు తెలిసి.
ఆ, నేను ఇప్పుడు కాబట్టి నాకు తెలిసిన చెప్తాను. ఏం నేను చిన్నబాబు గారు ఫోన్ చేసి అడిగానండి.
ఆ! ఏమన్నారు?
ఆల్రెడీ ఆ ప్రాసెస్ అదే అంతా దాని గురించి పూర్తిగా వివరాలన్నీ తీసుకుంటున్నామని చెప్పేసి అన్నారండి. నేను మురళి గారు ఫోన్ చేయను, మా నాన్న మురళి అంటే అనపర్తిలో ఉంటారండి ఆయన.
ఆ!
ఆయన మన సూనాయుడు గారు బాగా కుడుకులు అంటారండి ఆయన.
ఆయ్.
వాళ్ళు ఆల్రెడీ లాయర్లు కూడా సిట్టింగ్ చేసాం బాబా, దాని గురించి సర్చ్ జరుగుతుందా అంటే ప్రతిదీ కూడా వివరంగా ఎలా పడితే అలా వెళ్ళిపోదు కదండి.
హ్మ్. అంటే ఏం లేదులెండి. ఒక ఒకళ్ళేయమంటే ఒకళ్ళు గాని ముందుకొస్తే జగన్ ఇంకా అందరిని కూర్చోబెట్టి ఏయించేస్తాడు.
జగన్ కూడా నేను ఏమన్నానండి, నేను ఏం చేయలేను, నా దగ్గర సాక్ష్యాలు లేవు, దేవుడు చూసుకుంటాడు
హ్మ్. ఆ! ఆ! ఆ!
అంటే ఏదో ఇంత దారుణంగా ఉండటమే ఆడి పెద్ద మైనస్ అయిపోయిందండి. ఇంకా అంతకంటే ఏం చేస్తాం.
ఆ!
అది ఓ ముప్పై నలభై అయితేనండి వాళ్ళకి అనుమానం రాపోనండి.
చెయ్యొచ్చు గానీ అంత దారుణం చేయకూడదు. ఆ! అలా ఏత్తే ఎవడికి అనుమానం రాపోను.
ఎప్పుడైతే పదకొండు ఇచ్చాడు, పదకొండు కూడా
మెజారిటీలు కూడా అండి ఒక ఐదు వేలో, పదివేలో <chuckles> వస్తే కూడా మనం పట్టించుకోబోదు.
పట్టించుకోవద్దు. ఇప్పుడు ఇప్పుడు మొత్తానికి సిగురు తెంగకూడదు కదా బావా, ఆకులు కోసుకోవాలి తప్పించి.
ఆ! <chuckles> అదే. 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 ఆ! ఆ!
సరే బాబా.
ఆ!